పేదల సొంతింటి కలను సాకారం చేసేందుకు కూటమి ప్రభుత్వం చిత్తశుద్ధితో కృషి చేస్తోందని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి స్పష్టం చేశారు. అదే క్రమంలో ప్రజా సమస్యల పరిష్కారానికి కూడా అలుపెరగని పోరాటం చేస్తున్నామని పునరుద్ఘాటించారు. సోమవారం ఏలూరులోని తన క్యాంప్ కార్యాలయంలో ఆయన ప్రజలకు అందుబాటులో ఉన్నారు. తనను కలిసేందుకు వచ్చిన వారిని ఆప్యాయంగా పలకరించి వారి సమస్యలను క్షుణ్ణంగా అడిగి తెలుసుకున్నారు. తానున్నానంటూ వారికి భరోసా కల్పించి అండగా ఉంటానని ధైర్యం చెప్పారు. ఆయా సమస్యల పరిష్కారానికి సత్వర చర్యలు చేపట్టాలని సంబంధిత అధికారులను ఆయన ఆదేశించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత క్రమక్రమంగా జటిలమైన సమస్యలన్నిటికీ పరిష్కార మార్గాలు సుగమం అవుతూ వచ్చాయని చెప్పారు. ఇదే స్ఫూర్తితో భవిష్యత్తులో మరిన్ని సమస్యలకు పరిష్కారాలు చూపేందుకు శక్తివంచన లేకుండా కృషి చేస్తానని హామీ ఇచ్చారు. అలాగే సంక్షేమాల అమలు విషయంలో ఎక్కడైనా అవాంతరాలు ఎదురైతే తక్షణం తన దృష్టికి తీసుకురావాలని, ఆ సమస్యలకు కూడా పరిష్కారాలు చూపి సంక్షేమ ఫలాలు అందరికీ అందించాలనే కూటమి ప్రభుత్వ లక్ష్యాన్ని పూర్తి స్థాయిలో సాకారం చేసేందుకు పాటు పడతానని ఆయన స్పష్టం చేశారు. కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అవసరం నేను చెప్తాను.
అన్నీ చూసాం.
అందరు
కూడా ఆయన ఇచ్చాడు కాబట్టి ఇవన్నీ కూడా వివరాలు చెప్పాను సార్. కాదు సార్ సార్ కూడా వస్తామన్నారు.
ఇప్పుడు మీ మీకు ఏమైందంటే చంద్రబాబు నాయుడు గారు టీడీ కట్టించిన తర్వాత జగన్మోహన్ రెడ్డి వచ్చినప్పుడు ఈయన వాడేసుకున్నాడు. ఎవరో జగన్మోహన్ రెడ్డి గారు పప్పు బెల్లాలు పంచినట్టు పనిచేశాడు, వాడేసుకున్నాడు. ఆ స్కీమ్ లో రావాల్సిన డబ్బులు టిడ్కో స్కీమ్ అనేది క్లోజ్ అయిపోయింది. డబ్బులు ఇచ్చేసారు గవర్నమెంట్కి, మీకు ఇల్లులు కట్టలా. మీ అందరికి ఏం చేశారు, అప్పుడు వాడేసుకుని వేరే ల్యాండ్ ఏదో కొనేసి మీ అందరికీ ఇచ్చాడు. మీ ఫ్లాట్లు అలాట్మెంట్ చేయలే. దీనికి మళ్ళీ వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు బాగా ప్రయత్నం చేశారు. మేము మార్చి వరకు మీ అందరినీ ఆపాం, కానీ ఆ ప్రయత్నం
మార్నింగ్లో
మీ డబ్బులు ఏవైతే కట్టారో అవి మీ అకౌంట్లో పడిపోతాయి. అమ్మా నేను చెప్పేది అంటే మేము పాడు చేసేసాడు జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత. అవన్నీ ఎవరి డబ్బులు? మీ డబ్బే, ప్రజల డబ్బే అదంతా. అసలు డబ్బులు దుర్వినియోగం చేసి నేను అది వాళ్ళకి ఇస్తున్నా వీళ్ళకి అంటే ప్రజలు తెలుసుకోలేదు. కానీ ఒక్కసారి గెలిచినందుకు నిర్వీర్యం అయిపోయింది. అయిపోయినా మళ్ళీ ఇప్పుడు మీ అందరికీ ఏదైతే ఇల్లు ఇచ్చేప్పుడు అవన్నీ మేము మానేసి ఇప్పుడు ఇవన్నీ ఇప్పుడు ఎవరికైతే ఇచ్చారో మీతో పాటు మీరు మీరు నాలుగు వేల మందే ఉన్నారు, ఆయన పన్నెండు వేల మందికి ఇచ్చాడు.
ఎడ్యుకేట్ చేసాం
ఆ పన్నెండు వేల మంది ఏమంటారు మమ్మల్ని? బాధపడ. అందుకని మేము ఏది క్యాన్సిల్ లేదు, వాళ్ళు ఇచ్చినా మేము ఇచ్చినా కట్టేసుకోండి మీరు అనే చెప్తున్నాం. మీటింగ్ వేసి చెప్తున్నాం. వాళ్ళతో ముప్పై ఐదు వేలు కూడా కట్టించుకున్నారు కొంతమందితో. ఏది మీ మీ టిడ్కో కాకుండా మామూలుగా ఆ ముప్పై ఐదు వేల రూపాయలు కూడా పదకొండు కోట్ల రూపాయలు. మళ్ళీ ఆ డబ్బులన్నీ ఎవరు వాళ్ళకి ఇచ్చేమన్నాం, ఇక్కడే అకౌంట్లోనే పెట్టుకొని ఇచ్చారు. అంటే వాళ్ళు గెలిచుంటే హైకోర్టు మింగేసేవారు అనుకో.
అయిపోయాయి.
మీ
అవును పడితే ఓకే ఓకే.
ఒకటే కావాలి.
కాదు కాదు, కాటేజ్ కావాలి మనకి. ఈయన ఏమన్నారండి వెళ్ళేటప్పుడు నాకు, అసలు మీకు ఏమి రేటు మీద ఉంటుందో నాకు చెప్పండి అన్నారు.
ఉమ్.
వైఎస్ఆర్ కాంగ్రెస్ వచ్చింది.
ఉమ్.
పట్టా మా ఆవిడ తర్వాత మా ఆవిడ చచ్చిపోయింది.
ఉమ్. ఉమ్.
ఆ కాగితాలతో పాటు పట్టా కూడా సార్.
అటు ఆధార్ కార్డు ఉంటుందిగా.
ఆధార్ కార్డు ఇస్తే కనపడలేదు.
కాదు ఆడు సాహెబ్ ఆడు ఏదో ఆధార్ కార్డు ఏదో పట్టా పోయిందంటే చూడకపోయా మరి. చూస్తా చూస్తా. ఆధార్ కార్డుకి రావట్లేదా లింక్?
వస్తుంది.
ఇల్లు రాయించి పెట్ట ఇల్లు చూడు లేదు కానీ నీకు లేదా? ఇప్పుడు మన ఇల్లు ఏంటిది?
జాగానే ఉంది, సంతోషించి చెప్పండి. రాపిస్తుంది ఇల్లు.
ఆధార్ కార్డుకి లింక్ అయ్యి ఉందా? ఆధార్ కార్డుకి ఉందనుకో ఇల్లు రాదు.
పెట్టేత్తలు ఇల్లు.
మరి
అది నీ పేరు మీద ఉంది కదే, రాదే.
మూడు పట్టాలు ఇచ్చింది.
ఆ.
ఇచ్చి ఇప్పుడు ఇలా మాట చెప్తుంది.
ఆ.
స్కూల్ ఉంది గవర్నమెంట్, మీ దగ్గరికి వెళ్ళమన్నారు. గేట్ దగ్గర కూర్చున్న ఆయన వెళ్ళమన్నారు. తుడుస్తాం కదా బడిలోని, దానికోసం అనేసి పని చేస్తాం.
సరిపోతుంది.
కనుక్కోమన్నారు.
తీస్తాను, పంపిస్తాను. కూర్చుంటారు.